అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపులు మరియు ఇతర బకాయిలపై సంచలనం శుభవార్త ప్రకటించిన CM రేవంత్ రెడ్డి గారు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త PRC, IRలు ఇవన్నీ కూడా రావాలని భావిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోను అయితే షేర్ చేయండి. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిఏలు జీతాల పెంపుపై ఆందోళన బాట పట్టిన ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం స్నేహహస్తం చాచింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కారానికి కృషి చేస్తానని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ ప్రభుత్వం మంది అని పేర్కొన్నారు. ఉద్యోగులకు ఇబ్బంది కలిగించి ఏ పని చేయదని స్పష్టం చేశారు. సో ఎవరు ఉచ్చులో చిక్కుకోవద్దని, చిక్కుకుంటే మీకే నష్టమని హెచ్చరించారు. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించలేమని కూడా కుండబద్దలు కొట్టారు. హైదరాబాద్లో ఉద్యోగులతో జరిగిన సమావేశంలో రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. కష్టకాలంలో బాధ్యతలు చేపట్టడం ఉమ్మడి రాష్ట్రంలో కంటే ప్రత్యేక రాష్ట్రంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక గొప్ప అవకాశం మాకు ఇచ్చారు. మేము అధికారంలోకి రాగానే తెలంగాణ ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖు జీతాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకున్నామని వివరించారు. ప్రభుత్వంపై ఆధారపడి ప్రజల కోసం పనిచేసే వారికి ప్రతి నెల మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నాం. అక్కడక్కడ కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రభుత్వ ఆదాయం లేకపోవడంతో కొన్ని సమస్యలను అయితే పరిష్కరించలేకపోతున్నామని చెప్పేసి CM రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. అయితే ప్రభుత్వ ఆదాయ వ్యయాలకు సంబంధించి ప్రతి నెల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం 18,500 కోట్లు. సో ఇది ప్రభుత్వ అవసరాలకు సరిపోవడం లేదు. సో అన్నీ సక్రమంగా నిర్వహించాలంటే 30,000 కోట్లు కావాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే వచ్చే ఆదాయంలో 6,500 కోట్లు ఎంప్లాయీస్ జీతభత్యాలు ఇతర అవసరాలకు చెల్లిస్తున్నాం. మరో 6,500 కోట్లు ప్రతి నెల అప్పులు చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉంది. మిగిలిన 5,500 కోట్లలోనే సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిన పరిస్థితి ఉంది. కనీస అవసరాలకు ప్రతి నెల 22,500 కోట్లు కావాలి. కానీ వచ్చిన ఆదాయంతో పోలిస్తే 4,000 కోట్లు తక్కువ పడుతుందని రేవంత్ రెడ్డి గారు తెలిపారు. త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి అన్ని బకాయిలను కూడా క్లియర్ చేస్తాం అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.